ప్యాంతర్ వచ్చింది, ప్యాంతర్. దెబ్బ పడాలి ఇడికి, ఇడికి దెబ్బ పడాలి, ఇడికి దెబ్బ పడాలి, ఇడికి దెబ్బ దెబ్బ. నన్ను కొడుతున్నాడు చూడండి. నేను కొడుతుంటే ఆడు కొడుతున్నాడు, నేను కొడుతుంటే వాడు కాలుతోటి ఇలా అంటున్నాడు. దెబ్బ దెబ్బ పడాలి అమ్మకి, దెబ్బ పడాలి. అదిగో ఏయ్ ప్యాంట్ చిరిగిపోద్ది. దెబ్బ పడాలి అమ్మకి, దెబ్బ పడాలి, దెబ్బ దెబ్బ. బట్టలు ఎండేస్తుంటే ఆడమని ఆడమంటుంది, ఆడమని అంట. బాయ్ పో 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 పో. మొరుగుతుంది మొరుగుతుంది బాగా. అగో ప్యాంతర్ వచ్చింది చూడు, ప్యాంతర్ ప్యాంతర్ నేను పలకరిస్తుంది చూడు. ప్యాంతర్ ప్యాంతర్ వచ్చింది మా ఇంటికి. ప్యాంతర్ ప్యాంతర్ వచ్చింది, ప్యాంతర్ వచ్చింది. ఇవన్నీ బట్టలు కొడతాడు పీకిందా పీకితే. మనం దెబ్బలాడుకుందాం. నేను కొడతా, నేను కొడతా, నన్ను కింద పడేస్తుంది. ఇట్లా ఇట్లా ఎట్లా కొడతారమ్మా, ఇట్లా కొడతారు, ఇట్లా ఇట్లా. కోపం కోపం ఎట్లా ఉంటుందో. అదిగో ప్యాంతర్ అంటే పలకరించి. ప్యాంతర్ చూడు గేట్లోంచి చూస్తుంది చూడు ప్యాంతర్. ఏ బాబా బాబా కొరుకుతుంది కొరుకుతుంది బాగా కొరుకుతుంది. ఇట్లా మనం ఎలా అన్నా అంటే అది అంటది కాలుతోటి. మనం ఇలా అంటే పళ్ళు గుచ్చుకుంటున్నాయమ్మ నీ పళ్ళు, అబ్బా పళ్ళు గుచ్చుకుంటున్నాము. ఎందుకలా? పో పో దూరంగా పో పో, అబ్బా పో పో దూరంగా పో, వెళ్ళిపో వెళ్ళిపో, మా దగ్గర ఉండదు వెళ్ళిపో. అగో ప్యాంతర్ చూడు మంచిగా కూర్చుని చూడు. ప్యాంతర్ కూర్చున్నావా? అగో ప్యాంతర్ కూర్చుంది మంచిగా. అదిగో బట్టలు తెస్తుంటే లోపలికి ఎలా లాగుతుంది చూడండి. పో ఆరిపోయిన బట్టలు లోపలికి తెస్తుంటే తీసుకెళ్ళొద్దంట. బాబా బాబా ఏమన్నా బాబా బా అంటావా? ప్యాంతర్ వైటు వైటు దా వైటు.
పో పో, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, మా ఇంట్లో నుంచి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, ఉండొద్దు పో, ఉండొద్దు నువ్వు, వెళ్ళిపో, పో పో, బయటికి పో, పో బయటికి పో పో. ఏం లాగుతున్నాడు? దువ్వన్ దువ్వన్ పట్టుకుపోతుంది. ఏయ్. పడిపోయింది పడిపోయింది పడిపోయింది. నా దగ్గరికి వచ్చింది, నా దగ్గరికి వచ్చేసింది దువ్వెన. మళ్ళీ పైన ఏదో దొరికించుకుంటుంది.